హాయ్ అండి, welcome to Aratakulo Bhojanam. ఈరోజు మనము palli podi ఎలా చేయాలో చూద్దాం. దీన్ని అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే దోశ పైకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఒక కడాయిని తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో దీన్ని ఒక 15 నిమిషాల పాటు చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. పల్లీలు చక్కగా వేగితేనే palli podi టేస్ట్ అనేది బాగుంటుందండి. కాబట్టి చక్కగా నిదానంగా వేయించుకోండి. ఇలా 15 నిమిషాల తర్వాత పల్లీలు చూడండి ఎలా రంగు మారాయో. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని మనము ఒక 10 నిమిషాల పాటు చల్లారబెట్టుకోవాలండి. లేదంటే వేడిపైన మిక్సీ పడితే ముద్ద ముద్దలాగా వస్తుంది. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల కారము, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని చక్కగా దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. దీన్ని ఈ పొడి అనేది మరీ సన్నంగా కాకుండా కొంచెం బరుకుగానే పట్టుకోవాలి. అప్పుడే మనం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటుంది. అంతే అండి. చూసారు కదా, దీన్ని దోశ, ఇడ్లీ, ఉప్మా, అన్నం దేంట్లోకైనా మనం తినొచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.